హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel MD family vlogs. ఈరోజుటి vlog ఏంటంటే ఒక ఆరోగ్యకరమైన క్విక్ రెసిపీతో వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళిపోదామా? ఒక 500 గ్రాముల బెండకాయలు అయితే తీసుకోవాలండి దీనికి. సో వాటినన్నిటిని శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా మనము కట్ చేసుకోవాలి. కొద్దిగా చిన్నపాటి ముక్కలు అయితే వేగడానికి కరెక్ట్గా సరిపోతాయి. సో చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆ ఆయిల్ వేడయ్యాక మనం కట్ చేసుకున్న చిన్న చిన్న బెండకాయ ముక్కలని ఇక్కడ మనం వేయించుకోవాలండి. సో వాటిని మూత పెట్టి మనము లో ఫ్లేమ్లో బాగా మగ్గేంత వరకు మనం టైం తీసుకొని నిదానంగా అయినా కానీ బాగా వేగనివ్వాలి. మూత పెట్టి మనం వేయించుకుంటే పర్ఫెక్ట్గా వేగుతాయండి. సో అప్పుడే ఈ బెండకాయ మనకు కరకరలాడకుండా బాగా వేగుతుంది. ఇప్పుడు మనం కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో కొద్దిగా సాల్ట్ వేయటం వల్ల ఇవి ఇంకొద్దిగా మగ్గుతాయి. ఈ మధ్యకాలంలో పిల్లలు బర్గర్లు, పిజ్జాలు ఇవైతే తింటున్నారు కానీ ఈ బెండకాయలు, వంకాయలు, వెజిటేబుల్స్ దగ్గరికి రావడమే లేదండి. సో బెండకాయల్ని నేను ఎలా చేస్తానంటే, ఇవి మనం కూరల్లో వేసిన, పచ్చడి చేసిన, తాలింపులు పెట్టిన పిల్లలు తినట్లేదని నేను వీటినే పిజ్జా లాగా చేసి, నేను ఇది హోమ్ మేడ్ పిజ్జా అని చెప్పి నా పిల్లలకైతే నేను పెడతాను. సో ఇలా చేయడం వల్ల వాళ్ళు అట్లీస్ట్ ఈ బెండకాయ ఆ ఎగ్తో పాటు తిన్నట్టయినా ఉంటుందని నేను ఇలా ట్రై చేస్తాను. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. నేను ఈ రెసిపీని మా పిల్లలకు ప్రతి వారంలో ఒకరోజు ఇది చేసి పెడతానండి. చాలా బాగా తింటారు. బెండకాయలు, కూరగాయలు తినని పిల్లలకి ఇది the best recipe అని నేను చెప్పగలుగుతానండి. ఎందుకంటే ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా ప్రతి ఒక్క పిల్లలు ఇలా తినడానికి ఇష్టపడతారు. ఫైనల్గా బెండకాయలు అయితే మగ్గిపోయాయండి. నెక్స్ట్ మనకు కావాల్సింది ఈ అర కేజీ బెండకాయలకి ఒక 5 గుడ్లు అయితే తీసుకోవాలండి. వీటినన్నిటినీ మిక్స్ చేయడానికి టేస్ట్ కోసం కొద్దిగా మనము సాల్ట్ అయితే తీసుకోవాలండి. ఇక్కడ ఏంటంటే మనం ఇంతకు ముందు వేయించేటప్పుడు కొద్దిగా సాల్ట్ తీసుకున్నాం, దానితో పాటు చూసుకొని సరిపడా సాల్ట్ తీసుకోవాలి. అలాగే కొద్దిగా మిరప్పొడి, అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పొడి అండి. సో ఇంతే. వీటన్నిటిని కొద్దిగా వాటర్ వేసుకొని వాటర్లో మిక్స్ చేయాలండి. ఎందుకు వాటర్ అంటున్నానంటే డైరెక్ట్గా ఈ పౌడర్స్లో మనం ఎగ్స్ వేసేసామనుకోండి, సో ఆ పౌడర్ అంత పర్ఫెక్ట్గా అందులో మిక్స్ అవ్వదు కదా, అలాగే ఉండిపోతుంది. అందుకని కొద్దిగా వాటర్లో మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో మనం ఎగ్స్ కొట్టుకున్నామంటే పర్ఫెక్ట్గా అది కలుస్తుంది కదా.
ఇప్పుడు ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత ఇందులో మనము ఎగ్స్ని మిక్స్ చేసుకోవాలండి. 5 గుడ్లు తీసుకున్నానని చెప్పాను కదా, సో వాటిని మనం చాలా బాగా ఈ పేస్ట్తో మిక్స్ అయ్యేలాగా మనము కలుపుకోవాలండి. ఫైనల్గా ఇలా మిక్స్ అయిన మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని ఈ వేగిపోయిన బెండకాయ ముక్కలని ఇప్పుడు కలుపుకున్న ఆ ఎగ్స్ మిక్చర్లోకి మనము ఈ బెండకాయ ముక్కలను వేసి బాగా మిక్స్ చేయాలి. ఇది బాగా కలిపి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఇప్పుడు మనం కలుపుకున్న ఈ టోటల్ మిశ్రమాన్ని ఈ ప్యాన్ వేడెక్కాక ఇందులో వేయాలి. ఒక్కసారి ఇందులో వేసాక మనము ఒక స్పూన్ తీసుకొని హెచ్చు తగ్గులు లేకుండా చక్కగా మొత్తం సర్కిల్ షేప్లో వచ్చే విధంగా రౌండ్గా మనము స్ప్రెడ్ చేసుకోవాలండి. అలా చేసుకున్నట్లయితే కరెక్ట్ షేప్లో వస్తుంది. దానిని మనము ఏ పీసెస్లో కావాలంటే ఆ పీసెస్లో కట్ చేసుకోవడానికి మనకు వీలుగా ఉంటుంది. ఇది చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ వస్తువులతో అయిపోతుంది కానీ బట్ కొద్దిగా టైం పడుతుందండి. ఆ బెండకాయలు వేగడానికి కొద్దిగా టైం తీసుకుంటుంది. ఇప్పుడు ఇలా ఎగ్స్ మిక్స్ చేసి వేసింది చాలా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కుక్ చేసుకోవాలండి. ఎందుకంటే మనము ఎగ్స్తో పాటు మిక్స్ చేసుకుంటున్నాం కదా, సో హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే అడుగంటి పోకుండా మాడిపోకుండా ఉంటుందండి. సో అందుకని లో ఫ్లేమ్లో చిన్న మంటలో మనము ఇది కుక్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం మూత పెట్టుకునేసి ఒక 15 నిమిషాలు అలా చిన్న మంట మీద దానిని కాలనివ్వాలి. అప్పుడే ఒక సైడ్ పూర్తిగా కాలుతుంది. 15 నిమిషాల తరువాత ఇప్పుడు ఆ కింద కాలిన దాన్ని తిప్పించుకోవాలండి. సో ఇది మనం విరిగిపోకుండా కరెక్ట్గా రివర్స్ చేసుకోవాలి. ఆ షేప్ అనేది విరిగిపోకూడదు. ఇలా తీసుకున్నాను నేను చాపింగ్ బోర్డ్ మీద. సో దాన్ని ఇప్పుడు అలా మళ్ళీ ప్యాన్ మీద పెట్టేసి తిప్పించేసుకోవాలి. ఇలా తిప్పించుకున్నాను నేను. ఇప్పుడు దీనిని ఇంకొక 15 నిమిషాలు ఇటుపక్క కాలనివ్వాలి. అప్పుడే అది పర్ఫెక్ట్గా పైన కింద కాలుతుంది. ఇప్పుడు ఇది 15 నిమిషాల తర్వాత చెక్ చేస్తున్నాను నేను మళ్ళీ అండి. సో ఇప్పుడు దీనిని పక్కకు తీసుకునేసేయాలి. రెసిపీ అంతే అనుకోకండి, ఇంకా ఉంది. సో ఇప్పుడు ఇది చల్లారనివ్వాల్సిన పని లేదండి. దీనిని ఏం చేయాలంటే చిన్న చిన్న పీసెస్గా కట్ చేయాలి. ఎందుకంటే సో మనం పైన కిందే కాల్చుకున్నాం కదా, సో మధ్యలో కొద్దిగా పచ్చిగా ఉంటుందేమో అని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మనము ఆ పీసెస్ని కూడా మనం రెండు పక్కల అలా కాల్చుకోవాలి.
సో మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే మా పిల్లలకి పిజ్జా షేప్ కావాలి కాబట్టి పిజ్జా పీసెస్ లాగా కట్ చేశాను. చిన్న చిన్న కేక్ పీసెస్ లాగా కూడా మనం కట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూసారా, రెండు వైపులా తిప్పినప్పుడు లోపల కొద్దిగా పచ్చగా ఉంది కదండి. సో దానిని మనం ఇంకొకసారి ఒక 5 to 10 మినిట్స్లో రెండు వైపులా అలా హీట్ చేసుకున్నామంటే ఆ లోపలిది కూడా కొద్దిగా కుక్ అయిపోతుంది. ఇలాగ ఫైనల్గా అన్నింటినీ పెట్టేసి ఒక కొద్దిసేపు ఒక 5 to 7 minutes అలాగా హీట్ అవ్వనిచ్చి వీటిని అన్నిటినీ నేను టర్న్ చేస్తున్నానండి, తిప్పించుకుంటున్నాను. ఇంకో పక్క హీట్ అవ్వాలి కదా, సో దానికని మొత్తానికి ఇవన్నీ రెండు పక్కల హీట్ చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని తినేయడమేనండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. తప్పకుండా మీ ఫీలింగ్స్ నాకు షేర్ చేసుకుంటే నేను ఇటువంటి వంటలు ఇంకొన్ని చేస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎగ్ విత్ ఓక్రా అండి, లేడీస్ ఫింగర్. సో బెండకాయలు గుడ్లుతో కలిసి చేసిన పదార్థము. తినడానికైతే చాలా టేస్ట్గా ఉంటుందండి. మేమైతే చాలా ఎంజాయ్ చేస్తూ తింటాము, ఇది మాకు నచ్చుతుంది. సరేనండి, అయితే వీడియో అయితే అయిపోవస్తుంది. Please like, share, subscribe my channel అండి. మీరు లైక్ చేసినట్లయితే నా వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. ఈ వీడియో ఓపెన్ చేసి చూసిన ప్రతి ఒక్కరికి నా తరపున చాలా thanks అండి. బాయ్.